ప్లాట్ ఉంది, అంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటు చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ వచ్చేది. కట్టబడేసేది ఎక్కడెక్కడ ఎవరు వేస్తారే?
మామూలుగా బయట
We bench in Gadwal is debate. ఉన్న ఫోర్ ఇయర్స్లో టూ ఇయర్స్లో ఉండలేవి పెట్టుకోండి అమ్మా. మీ డ్వాక్రా సంఘం ద్వారా పెట్టండి, ఇస్తాం కదా. సంఘంలో ఉన్నారా?
ఆ డ్వాక్రా గ్రూప్లో ఉన్నాం.
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు. మరి ఆ గ్రూప్లో ఎందుకు పెట్టలేదు? నాకు కుట్టుకు మషిన్ కావాలి, నేను పెట్టుకుంటానని.
ఏం మరి ఎవరు అనలేదు. మేము మొన్న వరద ఆ
ఇప్పుడు మహిళా శక్తి అనో కార్యక్రమం వచ్చింది కదమ్మా, దాంట్లో యూనిట్గా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం. మరి అది వచ్చా కుట్టుకొచ్చా? మేము చూసుకుంటాం కదమ్మా. ఇల్లు ఇల్లు ఇవ్వకుండా ఎవరిని తీయమమ్మా.
చూసుకో ముందు అసలు ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాలకి.
అంటే మొన్న వరదలు ఎలా వచ్చాయమ్మా?
ఇక్కడ దాకా వస్తాయో అక్కడ దాకా
మరక కూడా కనిపిస్తుంది మీకు వెనకాల. ఎంత వచ్చిందమ్మా వరద?
వచ్చింది.
ఆ గ్యాస్ పోయిందండి, ఆ డాబా మీద వేస్తే నా
కూడా పట్టుకుపోయింది.
అమ్మా ఒక్క మాట ఇచ్చున్నది ఏంటి, ఎవరు కానీ ఇల్లు తీసుకుంటుంటే ఇంకో ఇల్లు ఇచ్చి ఇచ్చే తీస్తాం, సరేనా?
గ్యాస్ కూడా.
గాబరా అవ్వకండి. రాత్రి రాత్రి తీయాలని ఆలోచన మాకెందుకు ఉంటుందమ్మా, కానీ కాపాడాలి కదమ్మా. ఎవరు కానీ వస్తే కానీ న్యాయపరంగా మీకు ఒకటి ఇచ్చే ఇంకోటి తీస్తామమ్మా, అది గాబరా అవ్వకండి, సరేనా?
మంచిగుండి బాబు, మంచిగా డౌన్ సార్, డౌన్ నిమజ్జనం కాదు.
ఓకే, మీతో మాట్లాడి వస్తారు. మెప్మా పీడీ గారికి చెప్పేసి ఇక్కడ క్యాంప్ పెడతారు. ఎవరు కానీ ఏ యూనిట్లు కావాలనేవి క్యాంప్లో పెట్టి మీరు చెప్పండి అమ్మా, అందరు శాంక్షన్ చేసుకుంటూ పోతారు. లేదు బండి తెచ్చి పంపించారు. అన్నాం, ఎవరి నుంచి ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటాం, సరేనా? మీకు ఇల్లు పోయినా ఇల్లు ఇచ్చే తీసుకుంటాం, కానీ వరద నుంచి కాపాడే బాధ్యత మా పైన లేదా?
ఉంది చేశారుగా, చూడలేదా మీరు కూడా చూశారులే.
పరిగెత్తారు కదా రాత్రి రాత్రి మొన్న మరి మరి మనం చేద్దాం కదా మరి.
ఎవరంటే
ఈసారి ఈసారి మళ్ళీ కష్టం రాకుండా చూసే బాధ్యత కదమ్మా.
చూసే బాధ్యత మీది, మేము కూడా కట్టుకోలేము లేవండి కొద్దిగా ఏమో అది
బాధ్యత కానీ కొద్దిగా ఇల్లు కొద్దిగా ఏ లేదు ఇవి ఆడ
ఎవరు కానీ ఎవరు కానీ ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటామమ్మా, గాబరా అవ్వకండి.
ఒకటే
ఇల్లు ఒక ఇల్లు ఇచ్చిన తర్వాత ఒక ఇల్లు పోతుంది, పోయినా కానీ ఎక్కడ వరకు హద్దు వస్తుంది ఇంజనీర్లు వచ్చి చూస్తారు, గాబరా అయితే అవ్వకండి, సరేనా?
కొద్దిగా కొద్దిగా కాపాడు కనిపెట్టి ఇల్లు.
ఏమి లేదులే కానీ కట్టుకునే శక్తి లేవు, ప్యాట్లు లేవు మాకు.
ప్లాట్ ఉంది, అంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటు చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ.
అందుకని రేపు పొద్దునే చేస్తాను.
లిఫ్టింగ్ ఎప్పుడు చేస్తామా మళ్ళీ? అంతా ఫెన్సింగ్ చేయించడానికి పెట్టండి. ఏ ఇలాంటి స్పాట్స్ మనం మాట్లాడు.
ఎవ్రీ టైం
తిరిగి తిరిగి చేశారు.
ఇక్కడ
అంటే లాస్ట్
है है सब ఆల్టర్నేట్ డే को रख लिए
డ్రైన్ ప్లాన్ స్టామ్ డ్రైన్ మీరు చేసినట్టున్నారు అని చెప్దామమ్మా.
ఇది ఒక్కటే కానీ
సీసీలు పెట్టేస్తే ఇప్పుడు ఆ గోడ అక్కడికి వచ్చేస్తుంది, అటు వచ్చి నీళ్ళు అటు వెళ్ళిపోతుంది. మీరే చూస్తుంది ఆ ప్లాన్లో
బండి పలానా అన్ని బండ్లు పెడతారు వాళ్ళు.
ప్లాన్లో ఇదే పెట్టండి. అన్ని ఇళ్ళకి వచ్చింది మూడు ఇళ్ళు ఉంటే ఇక్కడ చెత్త ఎందుకు పడిందమ్మా?
అసలు అంతే చేస్తారు సారు.
రోజు రోజు
ఇక అది పైనుంచి వచ్చి.
తీసి అన్నీ వేస్తారు తీసే వాళ్ళు. పెన్షన్ ఎక్కడ వస్తారు మళ్ళీ
ఎక్కడుంటారు?
ఎక్కడ పడితే అక్కడ పండుకోవడం అవుతుంది సార్. అందులో కూడా జాగ్రత్తగా తీసుకుని కొన్ని రోజులు దాంట్లో.
ఆ భూమి ఉందా ఏమన్నా? లాగా ఏమైనా కట్టగలమా? ఇంకేమన్నా
జనరల్ అన్న మార్చుకోవాలంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా మేము దానివల్ల కూడా అంత ఆగిపోయింది. దానివల్ల మూడు వేలు వచ్చిన భక్తులకి ధూపదీప నైవేద్యం కోసం కూడా మేము పోయిన పోయిన ప్రభుత్వం
ఏం కావాలి? మీరు పిలిపించినప్పుడు కూడా మాట్లాడాను నేను. చూడండి అమ్మా, మొన్న నా దగ్గర మీరు మీరు కష్టాలు అన్నారు, మళ్ళీ ఒకరికి ఇస్తే అందరు, నేను అందరికి ఇవ్వలేను కదమ్మా.
ఒక్కడ కంటే అండి చాలా మంది ఉన్నాము.
నాకు ఉన్న ఇరవైలోనే నేను కేటాయించగానే అందరికి ఇవ్వలేను కదా.
అది
తర్వాత మీరు ఇప్పుడు పెట్టిన ఆశ ఏంటి, మా కాలనీ కట్టుకుంటారు అన్నారు. అది టైం తీసుకుంటుందని చెప్పాను. ఎందుకంటే కాలనీకి ల్యాండ్ రావాలి, మళ్ళీ అక్కడ లేఅవుట్లు చేయాలి, కట్టాలి. చేయగలిగింది నేను ఫస్ట్ అడిగాను, మీరేం కష్టం అన్నారు. నేను సెపరేట్ ఒక వింగ్ పెట్టాను అమ్మా, నేను పైన నేను ఎస్బీ గారు ఇద్దరు చూసి పక్కన ఒక వింగ్ పెట్టాను. నేనేమనుకున్నా, పెద్దలు ఉంటే పెద్దలతో ఒక ముగ్గురు ఉంటారు, కనీసం డిస్ట్రెస్లో ఉన్న వాళ్ళని వచ్చి ఉంటారు కదా అని అనుకున్నా.
అంటే మళ్ళీ ఆలోచించి
కేటాయించిన కనీసం తీసేసుకుంటే నేను కొట్లాడి తెచ్చేది కొంచెం.
తల్లే పిలిపించింది అంతే సార్.
అదృష్టం ఏమో తలా ఒక ఇల్లు ఇస్తే అదృష్టం, ఇల్లు ఇస్తే అదృష్టం.
అది ఆ తర్వాత సంగతి అమ్మా, పెద్దోళ్ళు ఏమో.
నేను చూసి అలా ఉండాలి సార్ పొలాలు.
పెట్టినాము అన్నీ పెట్టినాము.